మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలంలో ఏర్పాటు చేయబోయే ఆహార శుద్ధి పరిశ్రమ కేంద్రానికి ఆదిలోనే చుక్కెదురవుతోంది. మొదటి దశలో రెండు వందల నలభై నాలుగు ఎకరాలను సేకరించి ఆ స్థలాన్ని రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థకు అప్పగించగా మౌలిక వసతుల కల్పన పనులు మొదలయ్యాయి. దీంతో ఆ భూముల్లో అసైన్డ్ పట్టా ఉన్న కొందరు రైతులు నిరసనకు దిగారు. ఆ భూములనే తాము సాగు చేసుకుంటామని, పరిశ్రమలకు ఇచ్చే ప్రసక్తే లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఆహార శుద్ధి పరిశ్రమలకు సమీకృత విధానాన్ని ప్రకటించింది. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లాలో ఆహార శుద్ధి పరిశ్రమలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందుకు హన్వాడ మండల కేంద్రంలో అనుకూలంగా ఉంటుందని భూములు గుర్తించారు. ఏడు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో మూడు వేల ఒక వంద ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో రెండు వేల నూట డెబ్బై ఏడు ఎకరాలు అటవీ శాఖకు సంబంధించినవి. మిగతాది ప్రభుత్వ భూమిగా రెవెన్యూ అధికారులు పేర్కొంటున్నారు. అయితే యాభై ఏళ్ల క్రితమే ఈ సర్వే నెంబర్లో కొంత భాగాన్ని అధికారులు అసైన్మెంట్ కింద దళిత, బీసీ రైతులకు కేటాయించారు. ఇప్పటికే పట్టా పొందిన పలువురు రైతులు సాగు చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. అయితే ఆహార శుద్ధి పరిశ్రమల కోసం ఆగ మేఘాల మీద రెండు వందల నలభై నాలుగు ఎకరాలు సేకరిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం, వాటిని వెంటనే టీఎస్ఐఐసికి అప్పగించడంతో సమస్య మొదలైంది. యంత్రాలను తీసుకొచ్చి పని ప్రారంభించడంతో సమస్య మరింత జటిలమైంది. గుట్టలుగా ఉన్న భూములను చదును చేసుకుని సాగు చేసుకుంటున్నామని అసైన్ భూములు పొందిన రైతులు నాలుగు రోజులుగా నిరసనలు తెలుపుతున్నారు. దీనిపై కొందరు రైతులు ఉన్నత న్యాయస్థానం మెట్లెక్కగా రైతుల సమ్మతితోనే భూసేకరణ జరపాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది.
మా తాతల తరంకెళ్ళి హన్వాడ గ్రామంలో సర్వే నెంబర్ నాలుగు వందల యాభై ఆరు ఏడు వందల పద్దెనిమిదిలో అసైన్మెంట్ భూమి ఇవ్వడం జరిగింది. మా తాత తరంలోకి వెళ్ళి కూడా ఈ రోజు వరకు కూడా ఆ భూములు వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం గడుపుతున్నాం. అక్కడ వేసే పంటలు కందులు, జొన్నలు, రాగులు, వరి, వివిధ రకాల కూరగాయలు పండించి జీవన జీవనోపాధి గడుపుతున్నాం. ఒక సంవత్సరం కింద గవర్నమెంట్ ఫుడ్ ప్రాసెసింగ్ కోసము మేము భూమి సేకరిస్తున్నామని చెప్పి తెలిసి హడావిడిగా ఒక నాలుగైదు రోజుల్లోనే రెండు వందల ఇరవై ఎకరాల భూమిని ఏడు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో ఫుడ్ ప్రాసెసింగ్ ఇచ్చినట్లు లెటర్ ఇవ్వడం జరిగింది.
ఈ భూమి మాకు అనుకూలంగా భూమి అనువడలనే ఇస్తే మేము అనుకూలంగా శ్రద్ధిస్తాము, లేదంటే మా భూమిని మేము ఒక సెంట్రీలు ఇడవము, ఎంతకైనా తెగిస్తాము, ఎంతకైనా పోరాడతాము. మా భూమి జోలికి రామని చెప్పించారు కలెక్టర్ గారు, అక్కడ చెప్పొచ్చారు కదా, కోర్టులో చెప్పొచ్చారు కదా, అదే ప్రకారం ఉండండి.
ఇటు భూమిని ఎట్లా తీసుకుంటున్నారు అంటే ఫుడ్ ప్రాసెసింగ్ పేరుతోన మూడు వందల ఎకరాలు కావాలి ఒకే జాగాలు అన్నందుకు ఇక్కడ ఏడు వందల పద్దెనిమిది నాలుగు వందల యాభై ఆరులో సర్ నెంబర్లలో కొంచెం భూమి మేము కాసులో ఉన్నది యాభై వంద ఎకరాలు అయితే దాని పక్కల చుట్టుపక్కల వంద ఎకరాల పొలం కలుస్తుంది కనుక ఎక్కడ కూడా వాళ్ళకి అంత భూమి దొరకలేదు. అనుకోకుండా ఇక్కడ భూమి మా అదనంగా దొరుకుతుంది కనుక వాళ్ళు దీన్ని టార్గెట్ చేసుకొని మొత్తం సర్వేయింగ్ చేసి సర్వే చేసి దీని ఎక్కడ లేదు భూమి, ఇంత భూమి మనకు అయితే ఏదైతే భూమి వెళ్తుంది మనకు సరిపోతుందని చెప్పి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎలాంటి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎక్కడైతే మేము కాసులో ఉన్నామో దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి ఇటాచీలు పెట్టి నైట్ నైట్కే రాత్రి రాత్రికి పెట్టి అక్కడ సాఫ్ చేయడం జరిగింది.
మా పొలాలు మాత్రం ఇయ్యము. మీరు కంపెనీలు వేస్తామంటారు కానీ మీ కంపెనీలు కూడా మాకు అవసరం లేవు. మేము మా చేనులో మేము కష్టం చేసుకొని బతుకుతాం. రాయి రా పేరుకుంటున్నా మేము గంజి తాగి బతుకుతాం, నీళ్ళు తాగి బతుకుతాం. కానీ మా పొలాలు మాత్రం ఇయ్యము.
గుట్టలు సాగు చేస్తామంటే ఈ ఊరికి పోయి ఆడ పోయి ఎట్లా పంటలు వేసుకోగలుగుతాం సార్? ఉన్న ఊళ్ళో ఊళ్ళకి వెళ్ళి మా సొంతం పొలానికి పోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అంత దూరం మేము పోలేము, చేయలేము. కాబట్టి చాలా నష్టపోతాం సార్ మేము. దాని దగ్గర అయితే రావద్దు, మా పొలాలు మాకే ఉండాలి.
మాకు ఎక్కడ ఆధారం లేదు. మా తాత ముత్తాతలు కొట్టిన భూమి మేము దాంట్లోనే బతుకుతున్నాం. మేము భూమి ఇడవము. కందులేస్తా, జొన్నలేస్తా, తైదలు పెడతా, ఇన్ని జాలు జాలు వస్తే ఇంత వడ్లు పెట్టుకుంటా, ఒట్టొడ్లాక ఇన్ని పడిన కాడికి తింటాం, నెతికిని తీసుకుంటాం, తింటాం.
ఈ క్రమంలో హన్వాడకు చెందిన రైతు బొక్కి చిన్న మాసయ్య రాజ్యసభ బరిలో దిగాడు. మాసయ్యకు ఏడు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఎకరాల సాగు భూమి ఉంది. పరిశ్రమ ఏర్పాటులో తన భూమి కోల్పోతుండటంతో నిరసనగా రాజ్యసభ స్థానానికి నామినేషన్ వేసినట్లు ఆయన వెల్లడించారు.
ఎందుకు మా బీజాలను ఎందుకు ఇట్లా చేస్తారు? మీకేమాతోడి ఆడికి వెళ్ళి వస్తున్నారు మీరు? ఈ అసెంబ్లీ ఎందుకు కూడా మా బీజోళ్ళను బాగు చేయడానికే కదా మీరు ఉన్నది. మా బీజోళ్ళతో తీసుకున్నారు, బలిసిన వాళ్ళతో తీసుకోండి అని అసెంబ్లీకి వచ్చి నేను కూడా మాట్లాడతాను అన్న. అందుకొరకు నామినేషన్ వేసిన. ఎట్లా చావనికైనా చంపితే చంపుతారు, ఇంకేంది. మాట్లాడతా వస్తానా వేస్తానా వేసినా వచ్చిన.
రైతులకు సాగు భూమితో పాటు వంద గజాల ఇంటి స్థలాన్ని కేటాయించేందుకు నిర్ణయించిన మొదట భూమి ఇచ్చాకే పనులు ప్రారంభించాలని ఆందోళనలు చేపట్టడంతో సమస్య ఉత్పన్నమైందని అధికారులు చెబుతున్నారు.